హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన ఛానల్లో చేదు అసలే లేకుండా కరకరలాడుతూ క్రిస్పీగా కాకరకాయ చిప్స్ని ఎలా చేయాలో ఈరోజు మన వీడియోలో చూసేయండి. ఈసారి గనక కాకరకాయ ఫ్రై చేయాలంటే మీరే చేయాలండి అనే అంత గొప్పగా ఈ చిప్స్ని చేయబోతున్నాం. ముందుగా కాకరకాయలను నీటుగా కడిగి తుడిచి ఇలా సన్నని చిప్స్ లాగా కట్ చేయండి. చాలా పల్చగా కట్ చేయాలి. మనము ఈరోజు చేసే కాకరకాయ ఫ్రైలో వేసే మసాలాలను రెండు రకాలుగా చూపిస్తాను. ముందుగా కట్ చేసిన ఈ కాకరకాయ ముక్కలను ఒక పేపర్ పైన కానీ ఒక క్లాత్ పైన కానీ వేసి ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. ఒకవేళ అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే పైన నాప్కిన్ కప్పి తడంతా పోయేలాగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు మనము ఒక గిన్నెలోకి కాకరకాయ ముక్కలను తీసుకోవాలి. దానిపైన ఒక జల్లీని పెట్టుకొని అందులోకి 2 స్పూన్ల దాకా శనగపిండిని, 1 స్పూను బియ్యం పిండిని, ఉప్పును, కారాన్ని వేసి జల్లించుకోవాలి. మనము ఉప్పు వేసిన తర్వాత కాకరకాయల్లో కొంచెం తడి అనేది వస్తుంది. అప్పుడు మనము ఇంకొంచెం పిండిని వేసుకొని కలుపుకోవాలి. అలాగే మంచి కలర్ కోసము పసుపును, కాశ్మీరీ కారం పొడిని వేసుకొని బాగా కలపండి. కాకరకాయల్లో మసాలా పొడులన్నీ కలిపిన తర్వాత మనం వెంటనే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. లేదంటే మళ్ళీ తడి బాగా వచ్చేస్తుంది. కాకరకాయలు మరింత క్రిస్పీగా రావడం కోసము కార్న్ఫ్లోర్ను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మరొక రకం చెప్తాను. ఇప్పుడు మరొక గిన్నెలోకి కాకరకాయ ముక్కలను తీసుకోండి. దీనిలో మనము నిమ్మరసాన్ని పిండుతాము. అరచెక్క నిమ్మకాయను పిండుకోవాలి. ఇంకా దీనిలోకి కారం పొడిని, ధనియాల పొడిని, ఉప్పును వేసి కలుపుకోవాలి. కాకరకాయకు ఇలా ముందుగానే మసాలాలు పట్టించడం వల్ల చేదు అస్సలు ఉండవు. ఇంకా కొంచెం పసుపును, కాశ్మీరీ కారం పొడిని వేసుకొని కలుపుకోవాలి. ఇంకా దీనిలోకి 2 స్పూన్ల దాకా బియ్యం పిండిని జల్లించుకొని కలుపుకోవాలి. బియ్యం పిండిని అంతా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేస్తూ తడిదనం పోయేలాగా కలుపుకోవాలి. ఇంకా కాకరకాయలు క్రిస్పీగా రావడం కోసము కార్న్ఫ్లోర్ను కూడా వేసి కలుపుకోండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేయడం కోసము స్టవ్ పైన ఇలా వెడల్పుగా ఉన్న ఒక ప్యాన్ను పెట్టుకోండి. కాకరకాయ ముక్కలను అన్నింటినీ ఒకేసారి కాకుండా విడివిడిగా ఒకదాని పక్కన ఒకటి వేసుకుంటూ కాకరకాయ ముక్కలను ఫ్రై చేసుకోవాలి. అన్నింటినీ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి మనము పల్లీలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెము వెల్లుల్లి ముద్దను, కరివేపాకును కూడా వేసి దూరగా ఫ్రై చేయండి. ఫ్రై చేసుకున్న వీటిని ఒక టిష్యూ పేపర్ పైన కానీ ఒక క్లాత్ పైన కానీ వేసుకుంటే ఆయిల్ అంతా పోతుంది.
ఇలా మనము కాకరకాయలను చాలా ఎక్కువ క్వాంటిటీలో చేసుకుని పెట్టుకుంటే 2 నుంచి 3 రోజుల వరకు కూడా అస్సలు పాడవవు. వీటిని మనము టమాటో రసానికి కానీ సాంబార్ కానీ పక్కన నంజుకోవడానికి చాలా బాగుంటాయి. ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న కాకరకాయ చిప్స్లోకి పల్లీలను, కరివేపాకును, వెల్లుల్లి ముద్దను వేసి ఒకసారి బాగా కలపండి. అంతే, ఎంతో టేస్టీగా క్రిస్పీగా కరకరలాడే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడము అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు నమస్తే.